బాలీవుడ్ కింగ్ ఖాన్ అయిన షారుఖ్ ఖాన్ గారు 2023లో జవాన్, పఠాన్, డంకీ మూవీస్ రిలీజ్ చేసి హ్యాట్రిక్ హిట్ అందుకున్నారు. ఆ తర్వాత 2024లో షారుఖ్ ఖాన్ గారు ఒక్క మూవీ కూడా రిలీజ్ చేయలేదు. మైండ్ సెట్ మార్చుకున్న సల్మాన్ ఖాన్. సల్మాన్ ఖాన్ ఫస్ట్ సైన్ చేసిన మూవీ షూటింగ్ని పక్కన పెట్టి కొత్తగా సైన్ చేసిన మూవీ షూటింగ్ని స్టార్ట్ చేస్తున్నారు. దీనికి రీజన్ ఏంటో తెలియదు. అయితే ప్రజెంట్ సల్మాన్ ఖాన్ గారు రష్మికతో సికిందర్ అన్న మూవీ చేస్తున్నారు. ఈ దసరాకు రిలీజ్ కాబోతున్న మూవీస్: Suhas జనకైతే గనక, Sudheer Babu మా నాన్న హీరో, గోపీచంద్ విశ్వం, అలాగే Rajinikanth వేట్టయన్, కన్నడ హీరో అయిన ధృవ సర్జా మూవీ. తిరుమలలో లడ్డూ ఇష్యూ అన్నది నడుస్తున్న విషయం మనకందరికీ తెలుసు. అయితే ఈ ఇష్యూ అన్నది సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. సుప్రీంకోర్టు వాళ్ళు లడ్డూ నాణ్యత బాగానే ఉందని తీర్పిచ్చారు. అయితే దీనిపై రాజకీయం చేయొద్దని సుప్రీంకోర్టు వారు ఆర్డర్ వేశారు. Rajinikanth గారి జైలర్ మూవీ సీక్వెల్ రాబోతోంది. ఆ మూవీయే వేట్టయన్. ఇప్పుడు వేట్టయన్ మూవీ అన్నది దసరాకు రిలీజ్ కాబోతోంది. విశ్వంభర మూవీలో ఒక సాంగ్ షూట్ ఉంది. ఆ సాంగ్ షూట్ అన్నది చిరంజీవి గారు, త్రిష గారి మధ్య జరుగుతుంది. కాకపోతే ఆ షూట్ జరిగే లోపలే చిరంజీవి గారికి చికెన్ పాక్స్ రావడం అనేది జరిగింది. మిస్ శెట్టి మిస్సెస్ పోలిశెట్టి తర్వాత తెలుగులో ఒక మూవీ కూడా చేయలేదు అనుష్క గారు. అయితే ఇప్పుడు రీసెంట్గా అనుష్క గారు మలయాళంలో ఒక మూవీ చేయబోతున్నారు. అనుష్క డైరెక్టర్ క్రిష్ కాంబినేషన్లో వేదం అన్న మూవీ రిలీజ్ అయింది. ఆ మూవీలో అనుష్క సరోజ పాత్రలో యాక్ట్ చేసింది. ఆ క్యారెక్టర్ అన్నది అందరిని ఆకట్టుకునింది. ఇప్పుడు వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఇంకో మూవీ రాబోతోంది. విశ్వంభర మూవీ అన్నది సంక్రాంతికి రిలీజ్ కావాల్సింది. కాకపోతే చిరంజీవి గారికి హెల్త్ బాగాలేకపోవడంతో ఈ మూవీ షూట్ ఆగిపోయింది. షూటింగ్ ఆగిపోవడంతో ఈ మూవీ సంక్రాంతికి రిలీజ్ అవుతుందా లేదా అన్నది విశ్వంభర మూవీ షూటింగ్ ఆగిపోయినట్టు రూమర్స్ వినిపిస్తున్నాయి. దీనికి కారణం చిరంజీవి గారు. చిరంజీవి గారికి రీసెంట్గా హెల్త్ బాగాలేదు. చిరంజీవి గారికి చికెన్ పాక్స్ వచ్చింది. దీంతో మూవీ అనేది షూట్ అనేది క్యాన్సిల్ అయినట్టు పలు రూమర్స్ వినిపిస్తున్నాయి. Hero Aamir Khan last movie Laal Singh Chaddha. ఎంతో ఎక్స్పెక్టేషన్స్తో వచ్చిన ఈ మూవీ అనేది ఫ్లాప్ అయిపోయింది. ఈ మూవీ తర్వాత అమీర్ ఖాన్ గారు ఒక్క మూవీ కూడా సైన్ చేయలేదు. అయితే ఇప్పుడు అమీర్ ఖాన్ గారు సితారే జమీన్ పర్ అన్న మూవీ చేస్తున్నారు. Heroine Anushka last lady oriented movie Bhaagamathie. ఈ మూవీతో సూపర్ హిట్ అందుకున్న అనుష్క గారు ఈ మూవీ సీక్వెల్ తీయబోతున్నారు. ఆలియా భట్ జిగర్ మూవీ రిలీజ్ కాబోతోంది. అయితే ఈ మూవీని తెలుగులో డబ్ చేస్తున్నారు. ఈ మూవీని తెలుగు టీజర్ అన్నది రామ్ చరణ్ గారు రిలీజ్ చేశారు. హీరో గోపీచంద్ గారి లాస్ట్ మూవీ భీమా. ఆ మూవీ తర్వాత గోపీచంద్ గారు విశ్వం అన్న మూవీ చేస్తున్నారు. రీసెంట్గా ఈ మూవీ టీజర్ రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయింది. అయితే విశ్వం అన్న మూవీ దసరాకు రిలీజ్ కాబోతోంది.
హీరో సుహాస్ గారు డిఫరెంట్ కాన్సెప్ట్స్తో మూవీ చేస్తున్నారు. రీసెంట్గా సుహాస్ గారు జనకైతే గనక అన్న మూవీ చేశారు. ఈ మూవీ టీజర్ రిలీజ్ అయ్యి ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా అట్రాక్ట్ చేస్తోంది. ఈ మూవీ అక్టోబర్ 12 రిలీజ్ కాబోతోంది. ట్రిపుల్ ఆర్ మూవీతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన ఆలియా భట్ గారు ఇప్పటివరకు తెలుగులో ఒక్క మూవీ కూడా చేయలేదు. అయితే రీసెంట్గా ఆలియా భట్ గారు జిగర్ అన్న మూవీ చేశారు. ఈ మూవీని తెలుగులో డబ్ చేసి రిలీజ్ చేస్తున్నారు. డిఫరెంట్ కాన్సెప్ట్స్తో మూవీ చేస్తున్న సుధీర్ బాబు గారు. రీసెంట్గా సుధీర్ బాబు గారు మా నాన్న సూపర్ హీరో అన్న మూవీ టీజర్ రిలీజ్ అయింది. ఆ టీజర్ అన్నది ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా అట్రాక్ట్ చేస్తోంది.